హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా ప్రెగ్నెన్సీ జర్నీలో మా హస్బెండ్ నా కోసం చేసిన చికెన్ జాయింట్ కర్రీ ఎలా తయారు చేసుకుంటారో చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ జాయింట్స్ని బాగా కడిగి పెట్టుకొని ఈ చికెన్ జాయింట్స్లో కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, సరిపడినంత సాల్ట్, పెరుగు, ఈ విధంగా మసాలాలన్నీ బాగా వేసి మసాలాలన్నీ జాయింట్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ జాయింట్స్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాని తరువాత చికెన్ గ్రేవీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 1 అవర్ తరువాత చికెన్ జాయింట్స్ని ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ జాయింట్స్ అయితే బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేస్తేనే మీకు జాయింట్ కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టి చికెన్ బాగా ఫ్రై అయ్యే విధంగా వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే విధంగా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. తరువాత వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చికెన్ గ్రేవీ కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చికెన్ గ్రేవీ కోసం జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేసి వేపుకోవాలి. చికెన్ గ్రేవీ కోసం మసాలా ముద్దను అయితే తయారు చేసుకోవాలి. ఈ మసాలా ముద్ద ఎలా తయారు చేస్తారంటే ఆనియన్స్, టమాటాస్, కొత్తిమీర, పచ్చిమిర్చి, నానబెట్టిన జీడిపప్పు వేసి ఈ మసాలా మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మసాలా ముద్దను కూడా వేసి వేపుకోవాలి. తరువాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ జాయింట్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతే గైస్, ఒక 5 మినిట్స్ అలా స్టవ్ మీద గ్రేవీని వేపుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా చికెన్ జాయింట్ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా ఎంతో టేస్టీగా ఈజీగా చికెన్ జాయింట్స్ కర్రీ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో tasty tasty yummy yummy chicken joint curry అనేది తయారైపోయింది. ప్లెయిన్ బిర్యానీ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది గైస్, అది కూడా చూసేయండి.